చాలా బాగుందండి, చాలా బాగా తీశారు. ఇక్కడ జరిగిన సంఘటనలన్నీ కూడా చాలా బాగా చూపించారు. చాలా అద్భుతంగా తీశారు సినిమా మాత్రం.
సినిమా బాగుందండి. ఓన్లీ రాజధాని కోసం తీశారు. రైతు సంక్షేమ కష్టం చూసి తీశారు. ఈ సినిమా బాగా తీశారు. నెంబర్ 1గా ఉంది.
సూపర్గా ఉంది. ఎక్సలెంట్.
బ్రహ్మాండంగా ఉంది. రాజధాని అమరావతి కోసం ప్రతి ఒక్కళ్ళు ఒక్కసారి చూడాల్సిందే సినిమా.
సినిమా చాలా బాగుందండి. డైరెక్టర్ గారికి నిర్మాత గారికి చాలా ధన్యవాదాలు తెలుపుకున్నాం. రైతుల బాధలు బాగా ఎలివేట్ చేస్తూ సినిమా తీశారు. ఇలాంటి సినిమా భవిష్యత్తులో కూడా రావాలని కోరుకుంటున్నాం అండి. అట్లాగే డబ్బులు తిరిగి ఇచ్చే ఒక కాన్సెప్ట్ పెట్టారండి ఓటుకి. అది చాలా మంచి కాన్సెప్ట్. అది భారతదేశం మొత్తం కూడా అలాగే చేయాలని కోర్టు ద్వారా కోరుకుంటున్నాను అండి. జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్ అండి.
సినిమా సూపర్గా ఉంది, బాగుంది. అన్ని ప్రతి ఒక్క విషయాన్ని, ఈ ప్రభుత్వ దౌర్జన్యాన్ని, ఈ ప్రభుత్వ శాతగానితనాన్ని మొత్తాన్ని చూపించాడు. సూపర్గా ఉంది.
బాగానే ఉంది.